Welcome to MANA T V. మత సామరస్యంగా పండుగలు జరుపుకోవాలని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో గణేష్ ఉత్సవ కమిటీ, పిఎస్ కమిటీ సభ్యులతో పాటు అన్ని శాఖల అధికారులతో పిఎస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గణేష్ ఉత్సవ కమిటీ, పిఎస్ కమిటీ సభ్యులు ఉత్సవాలను శాంతియుతంగా నిర్వహించుకోవాలన్నారు. అందరూ మట్టి వినాయకులను ఉపయోగించేలా అవగాహన కల్పించాలని సూచించారు. పండుగలను అన్ని కులాల మతాల వారు కలిసిమెలిసి అంకితభావంతో జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. అలాగే విద్యుత్ శాఖ అధికారులు ప్రతి మండపానికి వెళ్లి తనిఖీ చేసి విద్యుత్ కనెక్షన్ అనుమతులు ఇవ్వాలని చెప్పారు. వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసే చోట ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలన్నారు. ఉత్సవాల సందర్భంగా ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆర్అండ్బి అధికారులు నిమజ్జనం చేసే చోట క్రేన్లు, బారికేడ్లు ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శేషఫణి, పట్టణ C I Sudarshan Reddy, rural C I Vikram Simha, అగ్నిమాపక C I Gonegandla C I Gangadhar, rural S I K Srinivasulu, Nandavaram S I Srinivasulu, depot manager Amarnath తదితర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, ఏ పండుగ జరిగినా, అది రంజాన్ కావచ్చు, బక్రీద్ కావచ్చు, అదే రకంగా వినాయక చవితి కావచ్చు, నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా మనం అన్నదమ్ములుగా మంచి వాతావరణంలో సహృదయమైనటువంటి సోదర భావంతో మనం బ్రహ్మాండంగా పండుగలు చేసుకునేటువంటి ఆనవాయితీ. ఈరోజు మళ్ళీ ఈ సంవత్సరం వినాయక చవితి, అదే రకంగా బక్రీద్ కూడా గతంలో అయిపోవడం జరిగింది. ఒక పీస్ కమిటీ మీటింగ్ జరపాలా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఉన్నప్పుడు ఈ కార్యక్రమానికి మీరందరూ రావడం, అదేవిధంగా అధికారులు, నేను అందరి సమక్షంలో ఈ మీటింగ్ జరపాలని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరూ అన్నదమ్ములుగా భావించి బ్రహ్మాండంగా ఆనందంగా జరుపుకునేటువంటి తీరుని కొనసాగించాలని చెప్పి, ఈ పండగే కాదు ఎప్పుడు కూడా ఎమ్మిగనూరులో మంచి వాతావరణాన్ని కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతూ ఉంది. ఫారూక్ కోరిక కూడా తీర్చిన మీరు అడగకుండా, అందుకే బందే నవాజ్ని మధ్యలో కూర్చోబెట్టినాం. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు మన ఎమ్మిగనూరు చరిత్ర. పెద్దలు హసన్ బేగ్ గారు స్థల ప్రదాతగా ఎమ్మిగనూరుని స్థలం ఇస్తే, పద్మశ్రీ మాచాని సోమప్ప గారు అభివృద్ధికి నాంది పలికితే, వారి ఇరువురి వారసులుగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అత్యంత బలమైన పునాదులు అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఎమ్మిగనూరు.
వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు మళ్ళీ కూడా శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వాదంతో ఎన్నికైన తర్వాత వినాయక చవితి ఈరోజు పీస్ కమిటీకి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారో తెలియదు కానీ పీస్ కమిటీ మీటింగ్కి ఎమ్మెల్యేగా నేను ఇక్కడ కూర్చొని ఫస్ట్ టైం నేను, ఎందుకంటే అధికారులు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది, వారు కూడా సార్ ఇక్కడ సరిపోదు ఇక్కడికి వస్తే నేను చెప్పి కౌన్సిల్ హాల్లోనే ఈ మీటింగ్ పెట్టడం. ఈ పండుగని మనం అత్యంత ఘనంగా జరుపుకోవాలి. అదేవిధంగా మీ యొక్క ప్రేమపూరితమైనటువంటి మాటలు ఏదైతే ఇది మీ పండగ కాదు మన పండగ అని చెప్పి ఈరోజు ముస్లిం మైనారిటీ సోదరులందరూ ఇక్కడికి వచ్చి మీరు చెప్పినందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ఖురాన్ చెప్పినా, బైబిల్ చెప్పినా, భగవద్గీత చెప్పినా ప్రతి ఒక్కటి సందేశం మాత్రం దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం మాత్రం ఒకటే. కాబట్టి మనందరం కూడా కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో మనం జరిగేటువంటి ఏ పండుగనైనా కూడా కలిసిమెలిసి జరుపుకునే విధంగా ముందుకు పోతారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అధికార యంత్రాంగం మేమందరం కూడా ఇప్పుడే చెప్పారు, మా తండ్రి గారు ఇచ్చినటువంటి వాక్యం నీతి ఏంట్రా అంటే ఒకటే, గెలిచిన తర్వాత అధికారాన్ని అధికారాన్ని లేకపోతే ఆ యొక్క అధికారాన్ని చూపించడం కాదు. ప్రియ మేమంతా సేవకులమే, మీకు ఖచ్చితంగా ఏది జరిగినా కూడా ఎమ్మిగనూరు అభివృద్ధికి పాటుపడతాం. అదేవిధంగా ఏ కార్యక్రమాన్నైనా కూడా సవినయంగా సక్రమంగా జరిగే విధంగా ముందుకు తీసుకుపోతూ ఎమ్మిగనూరు నియోజకవర్గం యొక్క పేరుని ఎప్పుడు కూడా అగ్రగణ్యంగా నిలబెట్టే విధంగా ఈ పండుగతోటే మనకు వినాయక చవితి మొదటి పండుగ ఇప్పుడు ఈ ఈ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో అధికారం చేపట్టిన తర్వాత ఇక్కడ తొలి వినాయక చవితి మననే చూశారు. తొలి బక్రీద్ జరిగింది మేము వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా జరిగింది. రంజాన్ వస్తే నేను తిరిగే నీళ్లు నాకు తినిపించేటువంటి షీర్ కుర్మాలు తిని తిని నాకు మామూలుగా పొట్ట పగిలిపోయేంత వరకు పెడతారు, అంత ప్రేమగా ఇక్కడ ఎమ్మిగనూరులో. కాబట్టి మన అనుబంధం ఏదైతే ఉందో ఇది ఈ పండుగ వాతావరణంలో మనందరం కలిసిమెలిసి ముందుకు తీసుకుపోతాం. అదే రకంగా చిన్న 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 ఇష్యూస్ చెప్పారు, ఏదో యువకులు కొంతమంది ఆవేశపడినా అది డిపార్ట్మెంట్ వారు వారు లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. ఎక్కడైనా కానీ ఇక్కడి నుంచైనా అక్కడి నుంచైనా రాజీ పడే ప్రసక్తే లేదు. కాబట్టి మనం ఈ మీరు ఇచ్చినటువంటి సందేశం బలంగా ప్రతి ఒక్కరి మధ్యలో పోయే విధంగా ఉండాలని ఆశిస్తూ పేరు పేరున మీకు ధన్యవాదాలు చెప్తూ మరొక్కసారి అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు ముస్లిం మైనారిటీ సోదరులకు మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమావేశానికి హాజరైనటువంటి మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి గారికి, అదే మాదిరిగా హిందూ సోదరులకు, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మా ఎమ్మిగనూరులో ఎప్పుడు ఏ విధమైనటువంటి పండుగలు జరుపుకున్నా చాలా స్కూల్గా అదే మాదిరిగా అన్నదమ్ములుగా చేసుకోవడం మాకు ఆనవాయితీగా మారుతుంది. అదే మాదిరిగా మా నుంచి, మా ముస్లిం సోదరుల నుంచి మా వినాయక మండలికి ఒకటే కోరుకున్నా, మా వంతు సహాయ సహకారాలు ఏదైనా ఉంటే సూచించండి, దాన్ని సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అది ఒక రక్షణ. ఇది మేము ప్రతి ముస్లిం సోదరుడిగా, భారత ముస్లింలుగా మేము భావిస్తాము, గౌరవిస్తాం, ప్రేమిస్తాము. అలాగే ఈరోజు పండుగలు మనల్ని అందరినీ కలపడానికి, సంతోషాలు పంచుకోవడానికి, ఏకం చేయడానికి వస్తాయి కానీ విడదీయడానికి కాదు. కాబట్టి ఈ పండుగలన్నీ కూడా మా వంతుగా నేను ఒక జమాత్ ఇస్లామీ హింద్ స్థానిక అధ్యక్షుడిగా నేను కూడా ఈ శాంతి స్థాపనలో పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మా వంతుగా కృషి చేస్తానని కోరుతున్నాను.
यहाँ पर ईद करने के लिए यहाँ पर तशरीफ़ फरमा है। हम इस बात की यकीन दहानी करते हैं कि हमारा यमिगनूर हिंदू मुस्लिम भाई भाई, हम तमाम मोहब्बत के साथ, उल्फत के साथ, किसी किस्म की फसाद के बगैर इंशाअल्लाह इस मर्तबा विनायक चविति का जो फन जो फेस्टिवल है आप तमाम आराम से अदा कीजिए। इस्लाम क्या है? इस्लाम के माने क्या है? पीस है। किसी को तकलीफ नहीं देना, किसी को परेशान नहीं करना, किसी को मुसीबत में मुब्तला नहीं करना। मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम वतन है, हिंदुस्तान हमारा। हिंदुस्तान ये गंगा जमुनी तहजीब है। हिंदू मुस्लिम सिख ईसाई, आपकी ईदें आप करेंगे, हमारी ईदें हम करेंगे। यहाँ हमारा यमिगनूर में हम सुबह उठते हैं तो हमारे हिंदू भाइयों को मामा अल्लुडो एट्ला उन्नाडप्पा एट्ला उन्नाडप्पा, इस बात से हम बात करने वाले मोहब्बत के साथ। यहाँ किसी किस्म का द्वेषम, किसी किस्म की शत्रुत्वम यहाँ पर नहीं है। आप मोहब्बत से अल्हम्दुलिल्लाह अच्छे तरीके से कीजिए, हम तमाम आपका साथ देंगे। हम तमाम मोहब्बत से इस यमिगनूर की सरज़मीन को गुलिस्तान और गुलशन बनाएंगे। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
నమస్కారం. ముందుగా ఎమ్మిగనూరులో మత సామరస్యంగా నిలిచిన మన పట్టణంలో వినాయక మండలి వారికి ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి హిందువులకు మా ముస్లిం తరఫున ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏమంటే, ఇక్కడ వినాయక మండలి వినాయక చవితి ఎలా ప్రారంభమైంది అంటే, గతంలో మా గురువు గారు మాజీ మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇక్కడ వినాయక చవితి పండుగలు ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే గతంలో జరిగింది మేము ఉన్నాం కాబట్టి చెప్పాల్సి వస్తుంది. గతంలో ఇక్కడ చవితి జరిగేది కాదు. మళ్ళా మా సోదరులందరూ అప్పుడు ఉన్నప్పుడు మన రామ్లాల్ అన్న కానీ, జైన్ కానీ, మన మాజీ శివకుమార్ సార్ ఉన్నాడు అన్న ఉన్నాడు, మాజీ శివకుమార్ గారు కానీ చాలా మంది పెద్దలు వచ్చి మోహన్ రెడ్డి సార్ దగ్గర పోయి అప్పుడు మా ఎమ్మెల్యే శివనారాయణ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ చవితి ఏర్పాటు చేయాలని చెప్పి మనము అనుకుంటున్నాం సార్. మళ్ళీ ఎలా అంటే మోహన్ రెడ్డి సారు వినాయక చవితి అనేది టౌన్లో జరిగేది. ఈ వినాయక చవితిలో హిందూ ముస్లింల భాగస్వాములు అయితేనే నేను ఒప్పుకుంటాను అని చెప్పినాడు. అంటే ఆయనలో ఎంత మత సామరస్యం ఉండదనేది బివి మోహన్ రెడ్డి గారి గురించి మేము చెప్పాల్సింది, ఎందుకు గతంలో మేము ఉన్నాం కాబట్టి చెప్తున్నాము. అందులో భాగంగానే ఆ రోజు మనం ఉన్న తెలుగుదేశం నాయకులకి కానీ మసీద్ పెద్దలకు కానీ పిలిచి ఫస్ట్ పర్సనల్గా పిలిచి ఇక్కడ ఎమ్మిగనూరులో వినాయక విగ్రహం పెట్టాలని చెప్పి అనుకుంటున్నారు. మళ్ళీ హిందూ సోదరులు వచ్చి అడిగినారు, మళ్ళీ మీ అభిప్రాయం చెప్పండి అంటే మేము ఒకటే చెప్పినాం, సార్ దేవుళ్ళు అందరూ ఒకటే. మేము ఈరోజు మొహరం పండుగ అంత జరుపుకుంటున్నాము ఆ తేరుబజార్లో అంటే హిందువుల మాకి ఎంత మాకి నమ్మకం మీద ఉందని చెప్పి వాళ్ళు జరిపించుకుంటే కూడా ఆ రోజు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. హిందువులకు కూర్చోబెడుతున్నారు. ఈ వినాయక చవితి విగ్రహం కూడా కూర్చోబెట్టడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీ మీరే సార్, మీరు ఏం చేయాలనుకుంటే చేయండి సార్, మేము మత సామరస్యానికి మీకు అండగా ఉంటామని చెప్పి ఆ రోజు మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. మళ్ళీ అందులో భాగంగానే ఆ రోజు పీస్ కమిటీ పిలిచడం జరిగింది. జరిగిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉందంటే అప్పుడు చాలా వరకు గలాట్ జరిగే పరిస్థితుల్లో, అలాంటి పరిస్థితుల్లో ఎమ్మిగనూరులో బివి మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు శాంతియుత నిలయంగా ఎమ్మిగనూరుగా మారింది. ఒక్క గలాట లేదు, ఒక ఇది లేదు. ఎలాంటి వాళ్ళకైనా అధికారులు కానీ కానీ వాళ్ళు ఎమ్మిగనూరులో ఎలాంటి ఘర్షణ జరగకుండా కాపాడుకునే బాధ్యత అని చెప్పి ఆయన పురపాలక శాఖ మంత్రిగా చాలా ఐదు సార్లు మంత్రిగా గెలుపొందారు. ఎందుకంటే వాళ్ళ గురించి పోవడం కాదు, మత సామరస్యం మనం ఎక్కడ ఎలా కాపాడబడింది అనేది మనం చెప్పాలి. ఎవరు కాపాడడంలో ఎవరు సఫలీకృతులు అయ్యారు అనేది మనం చెప్పుకోవడం ముఖ్యం కూడా. ఈరోజు ఆ రోజు పిలిచినప్పుడు సార్ మేము వినాయక విగ్రహం కూర్చోబెట్టడానికి ఎలాంటి అభ్యంతరం లేదు సార్, మాకు ఒకటి చిన్న ఒకటి చిన్న విన్నపం ఉందని చెప్పి మా వరకు మేము అడిగినాము, చెప్పండి అని చెప్పినారు. ఇప్పుడు మన వాళ్ళు పెద్దలు కొద్దిగా నాకు మాట్లాడని కొద్దిగా ఇమ్మంటే నేను ఒకటి చెప్పిన, అంటే వాళ్ళ తరఫున చెప్పిన, సార్ ఒకటి మాకు అభ్యంతరం ఎలాంటి లేదు, ఎక్కడన్నా విగ్రహం కూడా మేము కూడా దాన్ని సహకరిస్తాము, కానీ జామియా మసీద్ మీదుగా ఒకటి మాకు రాకుండా కదా సార్, పిల్లలు ఉంటారు అంటే మాకు అభ్యంతరం లేదు, పిల్లలు ఉంటారు, ఏమైనా జరగరాని జరిగితే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది సార్. జామియా మసీద్ ముందర లేకుండా మీరు ట్యాంక్ బండ్ రోడ్ కానీ ఎక్కడ కానీ సార్ వెళ్ళిపోతే కూడా మాకేం అభ్యంతరం లేదని చెప్పి ఆ రోజు మోహన్ రెడ్డి గారి గారికి మేము విన్నవించడం జరిగింది. అదే రకంగా మన సోదరులందరూ కూడా ఒప్పుకున్నారు. మాచని శివకుమార్ సాక్ష్యం ముందరగానే ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలోనే సార్ మేము ఈ దీన్ని కూడా ఒప్పుకుంటున్నాం సార్ అని చెప్పినారు. కానీ ముఖ్యంగా ధన్యవాదాలు మీకు ఆ రోజు ఆ మాట మీరు అన్నందుకు ఈ రోజు వరకు శాంతి భద్రతలు నెలకొని ఉన్నాయి. మళ్ళీ అందులో భాగంగానే ఎమ్మిగనూరులో జరగాలంటే ఒక బీవీ కుటుంబం మీదతోనే శాంతియుతంగా ఏర్పడింది. గతంలో శాంతి, ఇప్పుడు శాంతి చాలా వేరుగా ఉంది. మనం ఎక్కువ చెప్పకూడదు, కానీ ఈరోజు మనం మత సామరస్యాన్ని కాపాడుకునే విధంగా ఈరోజు అందరూ మనము వినాయక చవితి పండుగను ఎలాంటి అరమరికలు లేకుండా అన్నదమ్ములుగా కలిసిమెలిసి పనిచే పనిచేస్తున్నామని చెప్పి చెప్తున్నాను. మళ్ళా గతంలో కూడా పీస్ కమిటీలో ఒక సబ్జెక్ట్ పెట్టినాను సార్. పీస్ కమిటీ పెట్టేటప్పుడు ఇలా హిందూగా ముస్లిం వస్తానా అట్లా కాకుండా హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లింగా ముస్లిం పెడితే అన్నదమ్ముల ప్రేమ అనేది పెరుగుతుంది సార్. ఏమైనా జరిగినా కూడా సమస్య మేము మాట్లాడుకోగలము. అక్కడ హిందువులు ఇక్కడ ముస్లిం అంటే అది పీస్ కమిటీ లాగా కనపడేం లేదు సార్. పీస్ కమిటీ అంటే Hindu Muslim Christian, Hindu Muslim Christian ఒకే తమ కూర్చోబెట్టాను సార్. అప్పుడు పీస్ కమిటీ ఏమనేది చెప్పే అవసరం లేదు, మనమే అన్నదమ్ములుగా ఉన్నామని చెప్పి మేము భావిస్తాము. మన ఈ సందర్భంగా మన పోలీస్ అధికారులకు కూడా మేము విన్నవించేది ఏమంటే, ఈరోజు శాంతియుత వాతావరణంలో శాంతి లా అండ్ ఆర్డర్ చాలా బాగా సఫలీకృతంగా ఉన్నారు. మా ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయితే ఏమి, మన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ కానీ స్థానిక పోలీసులు కానీ వారి ఆధ్వర్యంలో శాంతి భద్రతలు చాలా బాగా ఉన్నాయి సార్. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణ తరఫున ముస్లిం హిందువుల తరఫున అందరికీ మీకు నేను ముందుగా కృతజ్ఞతలు తెలిపాల్సిన అవసరం ఉంది. వారి గ్రేట్ పోలీస్, వారి గ్రేట్ పొలిటికల్ లీడర్ మాది జయనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత సామరస్యంగా జరుగుతుందని చెప్పి ఇప్పుడు మొన్న కూడా సిఎస్ఆర్ గారు కూడా చాలా వరకు ఎమ్మిగనూరులో బాగా లాండ్ ఆర్డర్ మెయింటైన్లో బాగా సఫలీకృతులు అయినారు సార్. దీనికి ముందుగా మేము ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పోలీస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన రాబోయే పండుగలో వినాయక చవితి మనము ఎలాంటి అరమరికలు లేకుండా అన్నదమ్ములుగా వ్యవహరించి ఈరోజు వినాయక చవితి పండుగలో మనము బాగా చేసుకుని అందరూ సఫలీకృతం అవుతామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్.
ప్రజలందరికీ అన్ని వసతులు ఏర్పాటు చేయాలనే పనిచేసినారే తప్పే నేను ఇన్నిసార్లు మంత్రి అయినానని ఎప్పుడు మోహన్ రెడ్డి సార్ కాలర్ ఎగరేలే. ఐదు సార్లు మంత్రి అయితే కూడా అతను ఒకటే చెప్తున్నారు, నేను నాయకుని కాదు మీ సేవకుని అని. ప్రజలు ఓటేస్తే నాయకుడు అవుతాడండి, ప్రజలు ఓటేస్తే నాయకుడు అవుతాడు. మనకు సేవ చేయాలి కానీ మన మీద పెత్తనం చేస్తామంటే కుదరదని ఆ రోజుల్లో రుజువు చేసినటువంటి వ్యక్తి బివి మోహన్ రెడ్డి గారు. మరి పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా శాంతి భద్రతల విషయంలో ఉక్కుపాదం మోపినారు. మళ్ళీ ఎమ్మిగనూరులో ప్రశాంతంగా ఉండేటట్లు పెద్ద ఆయన కూడా చూసినారు. మరి ఇప్పుడు మన ప్రీతమ నాయకులు జయనాగేశ్వర రెడ్డి వచ్చిన తర్వాత కూడా ఎమ్మిగనూరులో ఇతోధికంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, జిల్లాలో ఏ అధికారి రిటైర్ అయితే కూడా ఎమ్మిగనూరులో ఒక ప్లాట్ కొనాలనుకుంటాడు. ఎందుకంటే దానికి కారణం మంచినీటి సార్. మా ఊర్లో మంచినీటి సమస్య లేదు, ఒక ప్రశాంతమైన ఊరు సార్ ఇది. నేను ఈ ఊర్లో పుట్టడమే మా గొప్పతనం. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఎమ్మిగనూరు అంటే అందరూ ప్రేమిస్తారు. ఎందుకంటే ఎమ్మిగనూరు పేరును మరి తీసుకొచ్చినటువంటి ఘనత ఆ రోజుల్లో పద్మశ్రీ మాచాని శివప్ప గారు ఉంటే రాజకీయంగా చక్రం తిప్పి ఐదు సార్లు మంత్రి, ఐదు సార్లు వరుసగా గెలిచి మరి రాజకీయంగా ఎవ్వరు ఈ జిల్లాలో అన్ని సార్లు మంత్రి కాలేదు సార్. బహుశా నాకు తెలిసి ఎవరు కూడా కాలేరని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే పవర్ఫుల్ శాఖలకు మంత్రి అయినాడు ఆయన. స్థానికుడు కాకపోయినప్పటికీ కూడా ఒకటే చెప్పేవారు, నాకు ఇక్కడ ఒక అన్న లేదు, తమ్ముడు లేదు, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు, నేను ఎమ్మిగనూరు ప్రజల రుణం ఎట్లా తీర్చుకోవాలా, ఎమ్మిగనూరు ప్రజలకు ఏం చేయాలా. ఆ సార్ ఎట్లా అంటే పర్సనల్ పనులకు అంత ఇంట్రెస్ట్ చూపేవాడు కాదు. నేను కౌన్సిలర్గా రెండు టర్ములు పనిచేసిన అతని ముందు ఒక్క కుళాయి కావాలనంటే నాలుగు కుళాయిలు ఇచ్చేవాడు ఆయన ప్రజలకి. సార్ మాకు నాలుగు పోల్స్ కావాలంటే ఏడీ గారు ఫోన్ చేసి మా శివ వస్తాడు, ఎనిమిది పోల్స్ ఎత్తి అని చెప్పి అట్లా పనిచేసినటువంటి వ్యక్తి నిజంగా. మరి ఈరోజు అతను ఎప్పుడు ఆయన జ్ఞాపకాలు మాకు ఈ ప్రాణం పోయే వరకు ఉంటాయి మోహన్ రెడ్డి జ్ఞాపకాలు. ఎందుకంటే అతని దగ్గర అట్లా మేము పనిచేసినాం నిస్వార్థంగా, ఆ భావాలు కూడా మేము అలవర్చుకున్నాం కనుక ఆ కాలం మళ్ళా రా వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే జయనాగేశ్వర రెడ్డి గారు కూడా చిన్న వయసులో మరి ఎమ్మెల్యే అయినారు. భవిష్యత్తులో ఆయన మంత్రి అయి మళ్ళా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా గెలిచి ఎమ్మిగనూరు ప్రజలకు శాశ్వతంగా సేవ చేయాల్సినటువంటి భాగ్యం అతనికి ఉంది. అలాగే మంచినీటి సమస్య తీర్చాల్సినటువంటి బాధ్యత అతని భుజస్కంధాల మీద ఉంది కనుక నేను ఒకటే చెప్తా ఉన్నాను, మేము మాకు భేదాభిప్రాయాలు లేదు సార్, మేమంతా మనుషులమే. నేను ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది ఒక ముస్లిం లేడీకి ఇచ్చినాను, ఆమె కిడ్నీ ప్రాబ్లంతో బాధపడతా ఉంటే. మాకు ఎవరికి ఆ భావాలు లేవు. మనిషి పుట్టినందుకే మనం గర్వించాలా. ఈరోజు మనము మరి మనం బ్రతకడమే కాదు, సాటి మనిషికి ఏదో చేయాలనే భావంతో ఈరోజు మనం అందరికీ ఆ భావనలు ఉండే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కనుక అందరికీ నా హృదయపూర్వక తల వంచి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ.
అయితే ఎందుకంటే ఆ బిల్డింగ్లో రేపు డాక్టర్
కానీ అది మాట్లాడి ఏదో ఒకటి చేస్తాను.
అదే దాన్ని ఏదైనా మాట్లాడుకుని ఇబ్బంది ఏం లేదు. దానికి ఇటే రావాలనుకుంటే ఒకటి నీ ఒక్క పోతే ఆటోమేటిక్గా మీకు లాస్ట్ ఎంట్రీ ఇంకా ఆపేస్తాం, అక్కడే ఆగిపోతాయి ఇంకా వెనకలకి. ఇప్పుడు వాళ్ళు కూడా పోలీసు వారు కూడా ఏం చేయలేరు, ఏం చెప్తారు ఇప్పుడు, అలో వచ్చింది వచ్చింది ఇది చేస్తారు అంతే. ఆ టైం మాత్రం ఇప్పుడు టూ ఓ క్లాక్ సీఏ గారు టూ ఓ క్లాక్ వాళ్ళే చెప్తున్నారు అన్ని విగ్రహాలు కదులుతాయి. పోలీస్ వారు ఒక్కొక్క టైంకి ఈ టైంకి రాని చెప్తున్నారు మాకు. సేమ్ అదే విధంగా జోన్ వైజ్గా వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఆ రకంగా వారు వారు డైరెక్షన్ ఇస్తారు, మీరు దాని ప్రకారం కదులుతారు. రెండుకు కదలాలా, దానికి తగ్గట్టు చేసుకుంటే మనకే ఇబ్బంది ఉండదు. ప్రశాంతంగా ఆర్భాటంగా భారీగా వినాయక విగ్రహాలని వైభవోపేతంగా ఇక్కడి నుంచి పోయి నిమజ్జనం చేసుకోవచ్చు.
అందరికీ ఒక విజ్ఞప్తి, ఎందుకంటే మనము పండగ చేసుకునేది అందరూ హ్యాపీగా ఉండాలని, మనము మన కుటుంబం పిల్లలు మన ఊరు బాగుండాలని చేసుకుంటాము. కొందరు తెలియక ఏం చేస్తారంటే ఆ విగ్రహం పెట్టేటప్పుడు ఆ లైటింగ్ కానీ లేకోకుంటే కనెక్షన్స్ ఇచ్చేటప్పుడు దానికి సరైన వైరింగ్ లేక చిన్నపిల్లలు పోతుంటారు, గుడి దగ్గరికి టచ్ చేసి కరెంట్ షాక్తో జరిగిన విషయాలు చాలా చూసినాం. అవి ఒక్కసారి ప్రత్యేకంగా మీరు జాగ్రత్త చూసుకోండి. అదొకటి. లైటింగ్ కూడా చీకట్లో లేకోకుండా లైటింగ్ అనేది కొద్దిగా లైట్ ప్రతి విగ్రహం కాడ లైటింగ్ పెట్టుకోండి ఫస్ట్, అదొకటి. రెండోది ఏంటంటే మూడో విషయము, విగ్రహం దగ్గర ఖచ్చితంగా ఒకరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేట్టుగా చూసుకోండి. ఎవరైనా విగ్రహాన్ని ఇచ్చేసేవాళ్ళు, విగ్రహాన్ని ఇప్పుడు నడిపేవాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకరు ఖచ్చితంగా ఆడ పడుకోవాలి, నైట్ పడుకోవాలి అంటే ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోండి. ఆ జాగ్రత్త చెప్పడం కానీ లేకపోతే విగ్రహానికి ఏదైనా ఒకటి చూసుకోవడం కానీ ఉండాలి. రాత్రి కొందరు ఏంటంటే విగ్రహాన్ని అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంట్లో పడుకొని మళ్ళీ వస్తుంటారు. ఏదైనా జరిగిందనుకో అది సెంటిమెంటల్ కాబట్టి చాలా ఇష్యూస్ వస్తాయి, మీకు తెలియదు. చిన్న విషయం అయినప్పటికీ కూడా అది ఏదైనా జనరల్గా జరగచ్చు, న్యాచురల్గా జరగచ్చు. అటువంటి రాకుండా చూసుకోండి ఒకటి. ఈ మూడు విషయాలు. తర్వాత జరిగేటప్పుడు ఊరేగింపు జరిగేటప్పుడు వెహికల్లో పోయినసారి ఇన్సిడెంట్ మీకు చూసింటారు, మీరే ఉంటారు. అటువంటి జరగకోకుండా చూసుకోండి. డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా కంట్రోల్గా ఉండాలి. దిగిపోయి ఆన్ చేసి కిందికి దిగడం అట్లా లేకుండా చూసుకోండి. ఇంకా జనరల్గా జరిగే ఇష్యూస్ మీకు తెలుసు, మీతో పాటు వచ్చే వాళ్ళని మీరు కంట్రోల్ చేసుకొని కొద్దిగా చెప్పుకోండి. ఎందుకంటే పెద్ద ఆయన చెప్పినట్లు మనకు చెడ్డ పేరు తేవద్దు. రోడ్స్ చాలా ఇక్కడ ఎమ్మిగనూరు వచ్చిన తర్వాత నేను ఫస్ట్ చూసింది ఏంటంటే రోడ్స్ మాత్రం నేను ఎక్కడ చూడలేదు ఇంత వెడల్పుగా బ్రహ్మాండంగా ఉన్నాయి మీకు. ఇంకొకటి ఏంటంటే బాగా చేసుకోండి, బాగా చేసుకోండి, మేము కూడా కోఆపరేట్ చేస్తాం. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, మేము ఎందుకంటే కొన్ని ప్రాబ్లం గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి ప్రాబ్లమ్స్ మేము చెప్తాము. ఉదాహరణకి ఇప్పుడు వచ్చారు ఒకరి మన రావు స్కూల్ కాలేజ్ దగ్గర పిల్లలు వచ్చారు. మేము చేసుకోవడానికి వ్యతిరేకం కాదు, కాకపోతే వాళ్ళు ఏంటంటే కాలేజీ ఎంట్రన్స్ పక్కన పెట్టారనమాట. వాళ్ళు సౌండ్ పెట్టడం పోయినసారి జరిగిందంట ఇష్యూ. సౌండ్ పెట్టడం కాలేజ్ వాళ్ళు నడిపించుకోవాలి, మనం అటువంటి ఉంది కాబట్టి మేము చెప్పి చేసాం. మేము ఏది కూడా విగ్రహానికి కానీ ఏదైనా పండగ బాగా చేసుకోవడానికి కానీ మేము వ్యతిరేకత అయితే కాదు. బాగుండాలని మీరు కూడా బాగుండాలి, అందరు బాగుండాలి, సార్కు మంచి పేరు తేవాలి, సార్ ఆధ్వర్యంలో బాగా జరిగిందని ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తేవాలి, నెక్స్ట్ కూడా బాగా జరుపుకోవాలని మా ఉద్దేశం.